ఖమ్మం జిల్లా రూరల్ మండలం పోలేపల్లి గ్రామంలో ఆటో డ్రైవర్ ఆ ఊరికి సర్పంచ్ అయ్యాడు. అత్యంత ప్రతిష్టాత్మకంగా జరిగిన ఎన్నికల్లో సాధారణ నిరుపేద కుటుంబానికి చెందిన బత్తిని మహేష్ను ఆ గ్రామస్తులు సర్పంచ్గా ఎన్నుకున్నారు. కాంగ్రెస్ పార్టీ తరపున బరిలో దిగిన బత్తిని మహేష్ ప్రత్యర్థిని మట్టి కరిపించి బాధ్యతలు స్వీకరించడం పట్ల పలువురు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఆటో డ్రైవర్ తన కుటుంబాన్ని పోషించుకుంటున్న వ్యక్తి ప్రస్తుతం గ్రామ సర్పంచి బాధ్యతలు స్వీకరించడం పట్ల గ్రామంలో ఉన్న అనేక మంది కూడా శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా బత్తిని మహేష్ మాట్లాడుతూ తన వృత్తిని ఆటో డ్రైవర్ కొనసాగిస్తూనే గ్రామ ప్రజలకు సేవ చేసుకుంటానని ఆయన తెలిపారు. కుటుంబం అంటే తన వృత్తి ఆటో డ్రైవర్. ఆటో డ్రైవర్ ఒక్కసారి తన వృత్తి కేవలం రోజుకి జీవనోపాధి పొందేటువంటి ఒక ఆటో డ్రైవర్ షేర్ చేసుకునేందుకు మనతో పాటు సర్పంచ్ బత్తిని మహేష్ మనతో పాటు ఉన్నారు. ముందుగా మహేష్ గారు, శుభాకాంక్షలు.
నమస్తే.
ఎలా అనిపిస్తూ ఉంది మీకు సంబంధించినటువంటి మొత్తానికి సర్పంచ్ ఎన్నికల నేపథ్యంలో మీకు ఎంత హ్యాపీనెస్ అనిపిస్తూ ఉంది? ఎప్పుడైనా సర్పంచ్ అవుతానని మీరు అనుకున్నారు?
మీద నమ్మకం ఉంచి గ్రామ ప్రజలు నాకు ఈ
దీనికెళ్ళి చూడు.
అవకాశం ఇచ్చినందుకు గ్రామ ప్రజ మన పోలేపల్లి గ్రామ ప్రజలందరికీ కృతజ్ఞతలు. అలాగే నా మీద పెట్టుకున్న నమ్మకాన్ని వమ్ము చేయకుండా గ్రామంలో అభివృద్ధి కొరకు పాటుపడతానని, ఎలాంటి అవినీతి చర్యలకి తల వంచనని మీ అందరికీ తెలియజేస్తున్నాను.
అంటే ప్రస్తుతం సర్పంచ్గా మీరు ఉన్నారు. సిన్సియర్గా, సిస్టమేటిక్గా, నిజాయితీగా ఆటో వృత్తి అంటే రోజువారీగా రెక్కాడితే కానీ డొక్కాడనటువంటి కుటుంబ నేపథ్యంతో కూడుకున్నటువంటి మీరు సర్పంచ్ అయ్యారు. మరి ఆటో వృత్తిని కొనసాగిస్తారా లేదా సర్పంచ్గానే కొనసాగుతారా? అసలు ఎట్లా మీరు ఏం ఆలోచిస్తున్నారు మీ జీవనంకి సంబంధించిన దాని మీద?
తప్పకుండా అండి. నా ఆటో వృత్తిని కొనసాగించకపోతే మనకి జీవనోపాధి ఉండదు కదా. ఈ గ్రామానికి సేవ చేయటానికే వచ్చిన వాళ్ళే కానీ నా ఆటో వృత్తి నా ఆటో వృత్తినే కొనసాగాలని నేను అనుకుంటున్నాను.
అంటే ఆటో అనేది రోజువారీగా 1000 నుంచి 1500 మహా అయితే. సర్పంచ్ అనేది చాలా ప్రధానమైన పెద్ద బాధ్యతలు. జనరల్గా సర్పంచ్ అంటే చాలామంది కార్లు ఇప్పుడు ఈ రేంజ్లో బెంజ్ కార్లు వేసుకుని కూడా తిరుగుతున్నారు. అత్యంత సామాన్యమైనటువంటి వ్యక్తిగా మీరు కుటుంబ పోషణ కూడా కష్టం అయ్యే ప్రమాదం కూడా ఉండదు సర్పంచ్గా. కానీ ప్రజల బాధ్యతలు, మీ కుటుంబ బాధ్యతలు ఇవన్నీ ఎలా మోయాలని అనుకుంటున్నారు? దీనికి సహకారం రాష్ట్ర ప్రభుత్వం కూడా పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఈ బాధ్యతలకు సంబంధించినటువంటి కొనసాగుతున్నాయి. ఇవన్నీ ఎట్లా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు? ఎట్లా రెండింటిని కోఆర్డినేట్ చేసుకోవాలనుకుంటున్నారు?
రాష్ట్ర ప్రభుత్వం మరియు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి సహకారంతోనే నేను ఇలా ముందుకెళ్ళటం జరిగింది.
చూడండి. ఇటు చూడండి.
అలాగే నా మీద పెట్టుకున్న నమ్మకాన్ని శ్రీనివాసరెడ్డి గారి సహకారంతోనే ముందుకెళ్తా. అలాగే రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన అభివృద్ధి కార్యక్రమాలు కానీ నా గ్రామంలో అభివృద్ధి చేస్తూ ఇంకెంత ముందుకెళ్దామని కోరుకుంటున్నాను.
మొత్తానికి సంబంధించి గ్రామ సర్పంచ్గా మీరు సర్పంచ్ అయ్యారు అనగానే మీ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి? ఎంత హ్యాపీగా అనిపించింది? కుటుంబం అందరూ, బంధువులు, స్నేహితులు ఎలా, ఏమని మిమ్మల్ని సంబోధిస్తూ మీ రెస్పెక్ట్ ఎలా పెరిగింది?
పట్టిన నమ్మకాన్ని అలాగే అతిపెద్ద బాధ్యతని సమకూర్చాలని అనుకుంటున్నాను.
ఈ గ్రామం మొదటి నుంచి కూడా కొంత వెనుకబాటు ప్రాంతం. పోలేపల్లి ఏరియాలో చాలామందికి ఇల్లు, డ్రైనేజ్, సీసీ రోడ్స్, డ్రైనేజెస్, ఇతర సమస్యలు కూడా ఉన్నాయి. ఇందిరమ్మ ఇళ్ళ సమస్యలు కూడా ఉన్నాయి. ఇవన్నీ మొత్తం కూడా ఫైండ్ అవుట్ చేసి సమస్యల దిశగా అడుగులేసే అవకాశం ఉందా? ఏమైనా గుర్తించారు ఇప్పటివరకు?
తప్పకుండా అండి. మా గ్రామం సిటీకి 8 కిలోమీటర్స్ లోపే ఉంది. అలాగే మా గ్రామంలో ఇందిరమ్మ ఇల్లు కానీ, ఇల్లు కట్టించే బాధ్యత, డ్రైనేజీలు అవన్నీ ముఖ్యంగా చూసుకుంటున్నాం. ఇంకొకటి ఏంటంటే సిటీకి కొంచెం దూరంలో ఉన్నా కానీ మా గ్రామం అభివృద్ధి చెందలేదు ఇంతవరకు. ఇప్పుడు ముందు ముందు మన శ్రీనివాసరెడ్డి గారి సహకారంతో, మంత్రి గారి శ్రీనివాసరెడ్డి గారి సహకారంతో గ్రామాన్ని అభివృద్ధి చేయాలని ముందుకు వెళ్ళాలని కోరుకుంటున్నాను.
సో సర్పంచ్గా మీకోసం మిమ్మల్ని గెలిపించినటువంటి గ్రామ ప్రజలకి మీరు ఈరోజు మొట్టమొదటిసారిగా 5 ఏళ్ల పరిపాలనకు ఈరోజు మొదటి అడుగు, తొలి అడుగు వేశారు. ఈరోజు సర్పంచ్గా మీకున్న బాధ్యతలు, నేను గెలిపించిన మీ మీద భుజస్కంధం మీద పెట్టిన గ్రామ ప్రజలకి మీరు ఏమని అప్పీల్ పెట్టి వాళ్ళకి కృతజ్ఞత తెలియజేసుకుంటున్నారు?
గ్రామ ప్రజలు నా మీద పెట్టుకున్న నమ్మకాన్ని నన్ను గెలిపించినందుకు వాళ్ళకి నిత్యం సేవకుడుగా పనిచేస్తాను, నా గ్రామాన్ని అభివృద్ధి పరుస్తానని మీ అందరికీ తెలియజేస్తాను.
కెమెరా వైపు చూడు.
నా మీద పెట్టుకున్న నమ్మకానికి గ్రామ ప్రజలకు మరియు నాకు ఓట్లేసి గెలిపించిన ప్రజలకు, ఓట్లు లేని వాళ్ళకి అందరికీ పార్టీలకు అతీతంగా మన గ్రామ అభివృద్ధి కోసమే తోడ్పడతానని, మన గ్రామంలో ఉన్న సమస్యలు మళ్ళీ కొన్ని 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 అభివృద్ధి కార్యక్రమాలు చేయాలి. వీటన్నిటిని మన అందరం కలిసి నా వంతు సాయంతోనే చేద్దాం. మన రాష్ట్ర ప్రభుత్వం శ్రీనివాసరెడ్డి గారి, మంత్రి గారి శ్రీనివాసరెడ్డి గారి సహకారంతో మన గ్రామాన్ని అభివృద్ధి పరుస్తానని మీ అందరికీ తెలియజేస్తాను.
ఆటో డ్రైవర్ అయినా రోజువారీగా పూట గడపడానికే నిరంతరపాయం కష్టపడుతూ తన జీవనాన్ని కొనసాగిస్తున్నప్పటికీ అత్యంత గొప్ప అవకాశం సాధారణమైనటువంటి వ్యక్తికి ఈరోజు లభించింది. సర్పంచ్ హోదాలో గ్రామ అభివృద్ధి, తన కుటుంబ పోషణ అన్నీ కలిపి తన వృత్తిని కొనసాగిస్తూనే గ్రామ అభివృద్ధి కోసం రాష్ట్ర మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి సహకారంతో మరింత అభివృద్ధి పథంలో తీసుకెళ్లేందుకోసం నిరంతరప్రాయంగా కృషి చేస్తానని మనతో పాటు పోలేపల్లి గ్రామ సర్పంచ్ బత్తిని మహేష్ చెప్తున్నారు. అంటే సర్పంచ్గా తనకున్నటువంటి బాధ్యతలు, గొప్ప వరంగా భావిస్తూ ఉన్నాను. ప్రజలు ఇచ్చినటువంటి తీర్పుని నేను గౌరవిస్తూ, నాకు ఓట్లు వేసినా వేయకపోయినా అందరి యొక్క శ్రేయస్సు కోసం ప్రభుత్వం నుంచి, రాష్ట్ర మంత్రి, అలా కాంగ్రెస్ సర్కార్ నుంచి వచ్చేటువంటి సంక్షేమ పథకాలు ప్రతి గ్రామంలో ఉన్న ప్రతి కుటుంబానికి అందే విధంగా నా వంతు కర్తవ్య నిర్వహణ బాధ్యత చేస్తానని చెప్పేసి అని కూడా తన అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇది ఒక వృత్తి ఆటో డ్రైవర్, ప్రస్తుతం సర్పంచ్ తన యొక్క ప్రస్థానాన్ని మొదలవుతూ ఉంది. ఇది పోలేపల్లి గ్రామ పంచాయతీ తాజా పరిస్థితి. కెమెరా పర్సన్ నాగబాబుతో ఉపేంద్ర, ఖమ్మం పోలేపల్లి గ్రామం నుంచి.